శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనం మొదలు పెట్టుకుందాం. ఈ భాగంలో మనము చక్రాల యొక్క యాక్టివేషన్ గురించి చెప్పుకుందాం. సో ఆల్రెడీ మనము చక్రాస్ గురించి చెప్పుకున్నప్పుడు చక్రాలు యాక్టివేషన్ చేసుకోవడానికి కావలసినటువంటి ముద్రలను కూడా మనము ఆల్రెడీ చెప్పుకునేసామన్నమాట. సో ఇలా పెట్టినప్పుడు ఒకటవ చక్ర ఈ విధంగా, రెండు ఈ విధంగా, మూడు, ఇది నాలుగు. ఈ నాలుగులోనే మనకు నాలుగవ చక్ర అయిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు ఒకటి భాగంలో ఇది యాక్టివేషన్ జరిగితే ఒకే క్రమంలో అంటే ఒకే ముద్రలో ఇది కూడా జరుగుతుందన్నమాట. అంటే క్రమంగా ఒకటొకటి జరుగుతాయి కాబట్టి నాలుగు అయిన తర్వాతనే అంటే చూపుడు వేల యాక్టివేషన్ ద్వారా నాలుగు అయిన తర్వాతనే తిరిగి ఐదవ చక్ర యాక్టివేషన్ అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ విధంగా చేయడం వలన ఆరవది యాక్టివేషన్ జరుగుతుంది, ఆరవ చక్ర యాక్టివేషన్ జరుగుతుంది అనేసి చెప్పుకున్నాం. తర్వాత మనము మరి ఏడవ చక్ర యాక్టివేషన్ ఏ విధంగా అవుతుంది అనేసి అంటే మనకందరికీ తెలిసినటువంటి సంపూర్ణ ముద్ర ద్వారా ఏడవది యాక్టివేషన్ జరుగుతుంది అనేసి అని ఆల్రెడీ చక్రాస్ గురించి చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకునేసామన్నమాట. మరి ఇక్కడ చెప్పుకోవడానికి ఏముంది అనేసి అని అనుకోవచ్చు. ఓకే, ఇక్కడ మనకు ఈ విధంగా పెట్టినప్పుడు మనకి ఏమవుతుంది అనేసి అంటే చక్రాలకు కూడాను నాలుగు ద్వారాలు ఉంటుంది, ముందర వెనుక ఇటుపక్క ఇటుపక్క అనేసి అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అది ఏ విధంగా ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి అనే విషయం మనం ఇప్పుడు చెప్పుకుందాం. సో ఇలా వేసినప్పుడు మనకు ఫ్రంట్ చక్ర అనేది యాక్టివేషన్ జరుగుతుందన్నమాట. అదే వెనుక అంటే చక్రం యొక్క వెనుక భాగం యాక్టివేషన్ అవ్వాలి అనేసి అంటే మనకు ఈ విధంగా వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ సో మనం మొత్తము భాగాన్ని ఇక్కడికి ఆనించవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేసినప్పుడు మరి ఐదవ చక్ర అనేసి అనుకోకండి, మనకు ఆల్రెడీ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ విధంగా వేసినప్పుడు ఐదవ చక్ర అనేది యాక్టివేషన్ అవుతుంది. సో ఈ విధంగా చేసినప్పుడు ఐదవ యాక్టివేషన్ అయి ఆరవ చక్ర యాక్టివేషన్ అవుతుంది. సో ఈ విధంగా చేసినప్పుడు ఐదు యాక్టివేషన్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనకు ఈ విధంగా వేస్తే ఐదు యాక్టివేషన్ అవుతుంది. ఇలా వేస్తే ఐదవ చక్ర యాక్టివేషన్ అవుతుంది, ఐదవ చక్ర వెనుక భాగం యాక్టివేషన్ అవుతుంది, ఉత్తేజం అవుతుంది. సో మనకంతా కూడాను చక్రం యొక్క ముందు భాగము, చక్రం యొక్క వెనుక భాగం కూడాను యాక్టివేషన్ అవ్వడం అనేది అవసరం. ఇక్కడ మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఇక్కడైతే ఒక పక్క ఎడం పక్క ఇటు పక్క కుడి పక్క అవుతుంది అనేసి అని ఈజీగా చెప్పవచ్చు అనమాట. మరి ఐదవ చక్రాకి ఎలా అనేసి అంటే మనమంతా కూడాను ఈ విధంగా అంటే ఇక్కడ ఇవి కలవలేకపోయినా కూడాను మనకు ఆ ముద్ర యొక్క కమాండ్ మనం అనేది మనం ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మనము ఆ ముద్రలు వేసినప్పుడు ఈ విధంగా యాక్టివేషన్లో భాగమైనప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రక్రియలు అనేటివి జరిగిపోతుందన్నమాట. సో మరి ఇట్లాంటి ముద్ర ఎవరు వెయ్యరు కదా అనేసి అని అంటే మనకు ఆటోమేటిక్గా ఒకటి జరుగుతానట్టేనే మనకే ఆ ముద్రలు అనేటివి జరిగిపోతూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనకు పక్క విధాలు పక్కవి పక్క దారులు ఉండేటువంటి చక్రాకు ఉండేటువంటి సైడ్స్ కూడాను మనకి యాక్టివేషన్ అనేది ఉత్తేజం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో కొంతమంది ప్రాక్టీస్ చేయగా ఏమైపోతుందంటే ఆటోమేటిక్గా సైడ్స్ కూడా ఉత్తేజం అయిపోవడం వల్ల కేవలం ఇలా పెట్టగానే వాళ్ళకి ఈ ఐదవ చక్ర యొక్క పక్కలు కూడాను పక్కన ఉండేటువంటి ద్వారాలు కూడాను ఓపెన్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎలా అనేసి అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్కి ఈ విధంగా పెట్టినప్పుడు నాలుగో చక్ర యొక్క ఉత్తేజం ముందర భాగంలో మాత్రమే జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్లకు గత జన్మల సాధన వల్ల కానీ లేకపోతే శక్తి ఎక్కువ అవడం వల్ల వాళ్ళకు ఆటోమేటిక్గా ఈ రౌండ్ మొత్తము ఒకేసారి ఉత్తేజంలో ఉండిపోవడము, యాక్టివేషన్ అవడం జరిగిపోవడము జరిగిపోతుందన్నమాట. సో అలాంటప్పుడు వాళ్ళు ఇక్కడ పక్కన అనేది పెట్టవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టినే మనము ఎక్కువ ఇటు సైడ్స్ గురించి చెప్పకపోవడానికి కారణం అన్నమాట. కాకపోతే ఇవన్నీ కూడాను ఉన్నాయి అనేసి చెప్పడానికి కారణం అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాలలోనే మనము ఈడ సైడ్ గురించి మనము ముద్రలు వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అవి కొన్ని కొన్ని పనులకు ఉపయోగపడుతూ ఉంటుంది. మనము ఒక చక్రా నుంచి ముందర వెనుక పక్కన మనము శక్తిని ఎక్కువగా పంపించవలసి వచ్చినప్పుడు మాత్రమే మనకు సైడ్స్ను మనము వాడతామన్నమాట. కాబట్టినే ఎక్కువ వాటి గురించిన వివరణలు మనకి ఇక్కడ ఉండవన్నమాట. ఎక్కువగా మనకు కావాల్సినదైతే ముందు భాగము, వెనుక భాగం. కాబట్టి ఈ రెండు యాక్టివేషన్ అనేది చేసుకోండి. తర్వాత వాటికవే ముద్రలు వస్తాయి, వాటికవే ప్రక్రియలు జరుగుతాయన్నమాట. కాబట్టి సైడ్ గురించినటువంటి ఆలోచనలు ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో మనము ఇలా చక్రాలను ఉత్తేజం చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ చక్రాల ఉత్తేజం అనేది చాలా అవసరము. శక్తి లోపలికి తీసుకున్న తర్వాత మనము శరీరానికి, బుద్ధికి, మనసుకు, ఆత్మకు వెళ్ళిన తర్వాత మనము మన చక్రాల ద్వారా చక్రాలో నింపబడుకున్నటువంటి శక్తిని మనము బయటకి పంపడానికి కానీ లేకపోతే ముందరికి వెళ్ళడానికి కానీ కుండలిని శక్తి వరకు వెళ్ళాలి అనేసి అంటే మనము చక్రాలు అనేది పూర్తి ఉత్తేజం అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేసి అని ఆల్రెడీ మనము చెప్పుకున్నాం. కాబట్టినే మనమంతా కూడా శరీరము, బుద్ధి, మనసు కూడాను ఈ మూడు శరీరానికే తీసుకుంటామన్నమాట. తర్వాత అంటే ఇక్కడ నాడీ మండలం వరకు మనం వచ్చేస్తాము. నాడీ మండలం తర్వాత శక్తిని అంతా కూడాను చక్రాలకి పంపడానికి కారణం ఏమి అనేసి అంటే మన శక్తిని పెంచుకోవడానికి, ఎక్కువ చేసుకోవడానికి, ఆరాను ఉన్నతీకరించుకోవడానికి, శుద్ధం పరచుకోవడానికి శరీరము, మనసు, బుద్ధి మనకు అవసరమవుతుంది. శక్తిని ఎక్కువ నింపుకోవడానికి, స్టోరేజ్ మాదిరిగా ట్యాంకులు పెట్టుకోవడానికి, లేకపోతే జనరేటర్ మాదిరిగా దాన్ని పని చేయించడానికి మనకంతా కూడాను శక్తిని ఆత్మ వరకు వెళ్ళనంత వరకు పెట్టుకునేదంతా కూడాను మనము చక్రాలలోనే అన్నమాట. అందుకనే శరీరము, నాడీ మండలము, చక్రాలు, ఆత్మ, అంతరాత్మ అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. సో ఈ నాడీ మండలం లోపల మొత్తం అంతాను శక్తితో నింపబడిన తర్వాత ఇంకా వేరే మార్గం లేదు, మనం ఆటోమేటిక్గా చక్రాల వరకే వెళ్తామన్నమాట. సో ఆ చక్రాలను ఉత్తేజం చేసుకుంటూ ముద్రలతో కూడాను మనము ఉత్తేజం అనేది చేసుకుంటూ వెళ్తామన్నమాట. సో అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు మనకి చక్రాల యాక్టివేషన్ అనేది అవసరం అవుతుంది. ముందర వెనకాల అయితే కంపల్సరీ, మస్ట్ అండ్ should, అది జరుగుతుంది, భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మనము ఇలా ముద్రలు వేసినప్పుడు వాటి యొక్క ప్రత్యేకతలను కానీ ప్రాముఖ్యతను కానీ ఇక్కడ చెప్పడానికి కారణం అంతే అన్నమాట. సో ఈ విధంగా చక్రాలలో మనం శక్తిని అంతా నింపుకున్న తర్వాత మనము తర్వాతదైనటువంటి కుండలిని శక్తి వరకు, ఆత్మ వరకు కూడా వెళ్ళడానికి ఇదే అవసరం అవుతుందన్నమాట. సో ఇవంతా కూడాను అంటే శరీరం అయిపోయింది, నాడీ మండలం అయిపోయింది, చక్రాలు అయిపోయింది, ఆటోమేటిక్గా మనకంతా కూడాను వెళ్ళేది ఆత్మ వరకే అన్నమాట. సో ఆల్రెడీ మనము ఈ ఆత్మ గురించినటువంటి విషయాలను, విశేషాలను మొట్టమొదటిగానే చెప్పుకునేసినాం. అది ఏమి అనేసి అంటే మన ఆత్మ యొక్క ఉత్తేజాన్ని ఆటోమేటిక్గా అందరూ చిన్ముద్ర అని చెప్పి శరీరానికి శక్తిని ఎక్కువ తీసుకొని బలవంతుడుగా శరీరాన్ని తయారు చేసుకోవడానికి కారణమయ్యే ముద్ర అని చెప్పి మనము మొదటనే చిన్ముద్ర చెప్పుకున్నాం అనమాట. అంటే గోరు మీద పెట్టి ఈ చక్రాన్ని ఈ గోరు మీద పెట్టి మనము చిన్ముద్రని చెప్పుకునేసామన్నమాట. సో కాబట్టినే మనం చక్రాల వరకు ఇప్పటి వరకు చెప్పుకోవడానికి కారణం ఆల్రెడీ మనం ఆత్మ గురించి మొదటి చెప్పుకునేసాం కాబట్టి. సో ఈ విధంగా చక్రాలను ఉత్తేజం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎక్కువ శక్తిని స్టోరేజ్ చేసుకోవడము, ట్యాంకులలో నింపబడుకున్నట్టు ఎక్కువ శక్తిని పొందుపరుచుకోవడము, పొందబడడం అంతా కూడాను మనము ఈ ముద్రలతో మనము ఒక్కొక్కటిగా సాధనలు చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ మనము వేరువేరుగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టినే ఒకే వీడియోలో అన్నీ చెప్పడానికి కూడా కారణం అన్నమాట. సో ఈ విధంగా మనము చక్రాలని ఉత్తేజం చేసుకున్న తర్వాత మనము ఆటోమేటిక్గా ఆత్మ వరకు వెళ్ళిపోవచ్చు. సో ఈ ఆత్మ వరకు అంటే నాలుగు స్థితులను దాటేసాం కాబట్టి ఇంకా మిగిలినది మనము అంతరాత్మ ఒకటే. ఈ అంతరాత్మకు వెళ్ళేటువంటి దారులు కానీ ముద్రలు కానీ మనము తరువాత భాగంలో చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.